ఓ అక్రమాల గని, దౌర్జన్యాల కిల్లా, అక్రమార్కుల అడ్డా, సంపద కొల్లగొట్టే వారికి సులువైన మార్గం, ఇవన్నీ కలిస్తే ఓ సైదాపురం. మండలంలో ప్రభుత్వ సంపదని కొల్లగొడుతున్నారు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఆక్రమణదారుల అండగా మైనింగ్ శాఖ, రెవెన్యూ పోలీసులు అండగా నిలుస్తున్నారు. దౌర్జన్యాలకు, అల్లరి మూకలకు సలహాలిచ్చి అధికారులే ప్రజాస్వామ్యం మీదికి వదిలేస్తున్నారు. ఇక్కడ మైనింగ్ అక్రమార్కుల రాజ్యం అమలవుతోంది. ఎలా అమలవుతుందో తెలుసుకోవాలంటే మనమోసారి సైదాపురం వెళ్లాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా మైనింగ్ అక్రమాలపై ప్రభుత్వం కొరడా జులిపిస్తోంది. గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయంటూ మైనింగ్ అధికారులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు నమోదు చేసి ప్రమాదకరమైన జెలటిన్ స్టిక్ మైన్లో పెట్టారన్నది కాకానిపై ఆరోపణ. ప్రస్తుతం సైదాపురంలో అక్రమ వైట్ క్వార్ట్జ్ కొల్లగొడుతున్న అక్రమార్కులు ప్రతినిత్యం ఇక్కడ ప్రమాదకరమైన పేలుడు పదార్థాలు ఉపయోగించి వైట్ క్వార్ట్జ్ ని బయటకు తీస్తున్నారు. భూగర్భంలో ఉన్న వైట్ క్వార్ట్జ్ నిక్షేపాలను ఈ పేలుడు పదార్థాల ద్వారా పగలగొడుతున్నారు. రాత్రైతే సైదాపురం పేలుడు పదార్థాలు పేల్చటంతో మూడో ప్రపంచ యుద్ధం జరిగినట్టే శబ్దాలు రావటం సర్వసాధారణం. ఈ శబ్దాలు వస్తున్నా రాత్రిపూట నిద్ర పట్టక అనేక మంది ఇబ్బందులకు గురవుతున్న అధికారులు ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోవటం లేదు. కారణం ఏంటంటారా? ఇదంతా అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే జరుగుతుంది. ప్రస్తుతం అధికార పార్టీ నేతలు ఇక్కడ పాగా వేశారు. ప్రభుత్వ భూములు, అటవీ భూములు మొత్తం వీరి ఆక్రమణలోనే ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో అక్రమార్కులకు అధికారులు వంత పాడుతున్నారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడికైనా స్వేచ్ఛగా వెళ్లే అవకాశం ఉంటుంది. అయితే సైదాపురంలో మాత్రం ఒక మైన్ ఉన్న దారిలో వెళ్లాలంటే ఇది శత్రు దుర్భిక్షమే అవుతుంది. మైన్లకు వెళ్లే దారిలో ఏ వాహనం వెళ్ళినా, ఎవరు వెళ్ళినా రౌడీ మూకలు పది మంది ఉంటున్నారు. కొత్త వ్యక్తి ఆ ప్రాంతంలో కనిపిస్తే నిలువునా ఆపేస్తున్నారు. ఎక్కడికెళ్తున్నారు, మీకేం పనిక్కడ, ఈ దారిలో వెళ్లేందుకు మీకు ప్రవేశం లేదు, వెనక్కెళ్ళండి, లేదంటే మీరు ఇబ్బంది పడతారని హెచ్చరిస్తున్నారు. లేదంటే దాడికి పాల్పడుతున్నారు. తమపై దాడి చేశారంటే మీరు అటువైపుగా ఎందుకు వెళ్లారంటూ పోలీసులు అక్రమార్కులకు అనుకూలంగా ఎదురు ప్రశ్నలేస్తున్నారు. చిన్న చిన్న పనుల కోసం కర్రా కంప కొట్టుకునేందుకు వెళ్లిన వారిపై నూట యాభై కేసులకు పైగా సైదాపురం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తేటతెల్లమవుతుంది. ఈ దారుణానికి కారణాలను ఓసారి పరిశీలిద్దాం.
సైదాపురంలో అరవై క్వార్ట్జ్ మైన్లున్నాయి. వీటిలో యాభై ఏళ్లు పూర్తయిన మైన్లు పదిహేను వరకు ఉన్నాయి. ఒక మైను ఒక కంపెనీకి లీజుకిస్తే ఈ మైన్ యాభై ఏళ్ల వరకు చేసుకోవచ్చు. అంటే రెండు తరాలు ఈ మైన్లో వచ్చే సంపదను అమ్ముకుని రాయల్టీని చెల్లించి అనుభవించే హక్కు ఉంటుంది. యాభై ఏళ్లు పూర్తయిన తర్వాత తదనుగుణంగా ఈ మైను ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోతుంది. ఈ మైన్కు తిరిగి కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం మరోసారి టెండర్లు పిలిచి తిరిగి మరొకరికి లేదా అదే కుటుంబానికి అప్పచెప్పే అవకాశం ఉంటుంది. అయితే ఈ పదిహేను మైన్ల విషయంలో జిల్లా మైన్స్ అధికారులు యాభై ఏళ్లు పూర్తయినా కొందరికి తిరిగి మైన్ లీజ్ పెంచాలంటూ సిఫారసు చేస్తున్నారు. ఈ సిఫారసులను ఉన్నతాధికారులు వెనక్కి పంపారు. అయితే ప్రస్తుతం యాభై ఏళ్లు లీజ్ పూర్తయిన మైన్లలోనే అక్రమాలు స్వేచ్ఛగా జరుగుతున్నాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మైకా కలిసిన వైట్ క్వార్ట్జ్ కు మంచి డిమాండ్ ఉంది. యాభై ఏళ్లు పూర్తయిన ఈ మైన్లలో ఈ నిక్షేపాలు దొరుకుతున్నాయి. మైకా కలిసిన మైను టన్ను ధర డెబ్బై వేల వరకు పలుకుతుంది. సాధారణమైన మైన్ ధర ముప్పై వేలు పలుకుతుంది. దీంతో ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కొల్లగొట్టేందుకు అధికారులు అధికార పార్టీ నేతలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టి శత్రు దుర్భిక్షంగా ప్రభుత్వాధీనంలో ఉన్న మైన్లను కొల్లగొడుతున్నారు. సుమారు పద్దెనిమిది లారీలలో ప్రతి నిత్యం వందల టన్నుల మైకా మైన్ కలిసిన వైట్ క్వార్ట్జ్ చెన్నై పోర్టు ద్వారా చైనాకు వెళ్ళిపోతుంది. ఈ అక్రమాలు రెవెన్యూ పోలీస్ కార్యాలయాల ముందు జరుగుతున్న అధికారులు గాంధారి పాత్ర పోషిస్తున్నారు. ఎన్జీటీ అక్రమార్కులపై కేసులు నమోదు చేసిన ప్రస్తుతం ఈ అక్రమార్కులకు రెడ్ కార్పెట్ పరిచి అక్రమాలకు అధికారులే సహకరిస్తున్నారు. ఎవరైనా దీనిపై ప్రశ్నిస్తే వారిపై కేసులు నమోదవుతున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా ప్రభుత్వ ఆస్తిని చైనా దేశానికి అమ్ముకుంటున్నారు. ఈ వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసినా అక్రమార్కుల ముడుపులకు తలొగ్గిన అధినేతలు అక్రమార్కుల అమ్యామ్యాలతో మిన్నుకుండిపోతున్నారు. సైదాపురం మైనింగ్ రాజ్యాంగ రాజ్యమేలుతోంది. ఇక్కడ నేనే రాజు నేనే మంత్రి అన్న రీతిలో మైనింగ్ అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. ఈ అక్రమాలపై ప్రతి నిత్యం channel nine వరుస కథనాలు ఇస్తూనే ఉంటుంది.